నాతో పాటు అమ్మను కూడా జాయిన్ చేసిందండి పెద్దమ్మ హోటల్లో. ఇంకా అమ్మ డిష్ వాష్ చేస్తారు కదా, అక్కడైతే ఉండేది. ఉంటే మరుసటి రోజు అమ్మకైతే బీపీ డౌన్ అయిపోయింది. అమ్మకి లో బీపీ అయితే ఉందండి. నేను జాయిన్ అవ్వడమే కొత్త, నాకంటూ అక్కడ ఎవ్వరు కూడా తెలియదు. అయితే అమ్మకి లో బీపీ అవ్వడం వల్ల కుర్చీలో అలా కూర్చుడిపోయి అయితే మాత్రం చాలా చాలా నీరసంగా అయిపోయి ఫేస్ అంతా ఫేస్ రీడింగ్ అనేది మారిపోతుంది అనమాట. ఇంకా నాకు వేరే అక్క వచ్చి పిలిచింది, మీ అమ్మగారు చూడు ఏటో ఏదో అవుతున్నది, కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్తున్నారు అని చెప్పి వేరే అక్క వచ్చి నన్ను పిలిచిందనమాట. పిలిస్తే వెంబటి నేను వెళ్ళాను. వెళ్ళి అమ్మని అడిగాను, ఏమైందమ్మా అని చెప్పి అడిగితేనేమో, అమ్మ బీపీ డౌన్ అయిపోయింది, బీపీ డౌన్ అయిపోయిందమ్మా, కళ్ళు తిరిగేస్తున్నాయి, మొత్తం ఇదల్లా తిరిగేస్తుందమ్మా అని చెప్పి అమ్మ అయితే టెన్షన్ పడిపోయి నాకు చెప్తుంది. చెప్తే ఇంకా నాకైతే ఫుల్ భయం వేసింది. పెద్దమ్మ వాళ్ళు కూడా దూరంగా ఉన్నారు, నా చేతిలో మొబైల్ కూడా లేదండి అప్పుడు. ఇంకా ఏం చెయ్యాలో కూడా తెలీదు. అయితే నాకు పెద్దమ్మ ఆ పొద్దున్నే టిఫిన్ కోసం అయితే డబ్బులు ఇచ్చిందనమాట. టిఫిన్ కోసం డబ్బులు ఇస్తేనేమో ఇంకా ఆ డబ్బులు తీసుకెళ్ళి వేరే వాళ్ళు నేను అడిగాను. ఇంకా మ్యాష్లు ఉంటారు కదా, మ్యాష్లున్న ఇంకా హెల్పర్స్ ఉంటారు, వాళ్ళు కూడా అడిగాను, అన్న ఇలా మా అమ్మకి బాగాలేదన్నయ్య, కొంచెం మెడిసిన్ తెచ్చి ఇవ్వరా అని చెప్పి డబ్బులు వాళ్ళ చేతికి ఇస్తే కొందరేమో షాకులు చెప్పారనమాట. లేదు మేము వెళ్ళము, మాకు పని ఉంది అలాగా ఇలాగని చెప్పి. ఇంకొందరేమో సార్లు మాకు తిడతారు మేము వెళ్ళము అని చెప్పి ఇంకొందరు అయితే చెప్పేశారు. ఏం చెయ్యాలో తెలీదు నాకు అక్కడ. నేను జాయినింగ్ అవ్వడమే కొత్త. ఈ అక్కలందరూ కూడా పాపం చాలా బతిమలాడారు వాళ్ళే, ప్లీజ్ మాస్టర్ వెళ్ళండి అలాగా ఇలాగని చెప్పి. కానీ ఎవ్వరు కూడా వెళ్ళలేదండి ఆ రోజైతే. అమ్మ చూస్తే ఇంకా కళ్ళు తిరిగేస్తున్నాయి అమ్మ అని చెప్తుంది. అప్పుడు ఫస్ట్ టైం అనమాట డ్యూటీ ఇలా గణేష్ అయితే దిగాడు, అదే మా ఆయన అయితే దిగాడు డ్యూటీ. దిగిన వెంబటే కాలు చేతులు కడుక్కుంటున్నాడు. నేనైతే ఏడుస్తున్నాను కుర్చీ దగ్గర. ఏడిస్తే ఫస్ట్ టైం నా దగ్గరికి అయితే వచ్చాడనమాట. వచ్చి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అనేసి అయితే అడిగాడు. ఫస్ట్ మాట అనమాట ఆయన దగ్గర, అంటే తన నోటి నుంచి నాతో మాట్లాడే ఫస్ట్ మాట అది. అయితేనేమో అన్నాను, అన్న అనేసి అయితే అనలేదు. అయితే మా అమ్మకి ఇలా ఉందండి, మెడిసిన్ తెమ్మంటే ఎవరూ తేవట్లేదు అని చెప్పి నేను అడిగితే అప్పుడు అన్నాడు, నేను తీసుకొస్తానులే, నాది డ్యూటీ అయిపోయింది అని చెప్పి వెంబటే వెళ్ళాడనమాట మెడికల్ షాప్కి.